ఓహో వెంకటరమణయ్యా మమ్ము పాలించవయ్యా, అంద చందాల సుందర రూప హారతి కొనవయ్యా. ఓహో వెంకటరమణయ్యా మమ్ము పాలించవయ్యా, అంద చందాల సుందర రూప హారతి కొనవయ్యా. ఆనంద నిలయమైన తిరుమల శిఖరాన అలివేలు మంగమ్మతో కొలువై ఉన్నావా. ఆనంద నిలయమైన తిరుమల శిఖరాన అలవేలు మంగమ్మతో కొలువై ఉన్నావా. ఏడు కొండల నెక్కేము వడ్డీ కాసులనిచ్చేము, ఏడు కొండల నెక్కేము వడ్డీ కాసులనిచ్చేము, మా తప్పుల నెల్లా మన్నించి మము బ్రోవమయ్యా. ఓహో వెంకటరమణయ్యా మమ్ము పాలించవయ్యా, అంద చందాల సుందర రూప హారతి కొనవయ్యా. ఓహో వెంకటరమణయ్యా మమ్ము పాలించవయ్యా, అంద చందాల సుందర రూప హారతి కొనవయ్యా. గోవింద గోవింద ఎనుచూ నిన్ను చేరవచ్చేము, అలసతంట మరచిపోయి నీ స్మరణ చేసేము. గోవింద గోవింద ఎనుచూ నిన్ను చేరవచ్చేము, అలసతంట మరచిపోయి నీ స్మరణ చేసేము. నీవే దిక్కని నమ్మేము, నీ దీవెనలే అందేము. నీవే దిక్కని నమ్మేము, నీ దీవెనలే అందేము. నీ సేవలో దేవా మమ్ముల మేము మరచేము. ఓహో వెంకటరమణయ్యా మమ్ము పాలించావయ్యా, అంద చందాల సుందర రూపాహారతి కొనవయ్యా. ఓహో వెంకటరమణయ్యా మమ్ము పాలించావయ్యా, అంద చందాల సుందర రూపాహారతి కొనవయ్యా. పిన్న పెద్దలందరూ కలిసి నీ దివ్యనామాలు మధురాతి మధురంగా అనుదినం పాడాలి. పిన్న పెద్దలందరూ కలిసి నీ దివ్యనామాలు మధురాతి మధురంగా అనుదినం పాడాలి. ఎంతో కలకలలాడాలి నీ సుందర మందిరము, ఎంతో కలకలలాడాలి నీ సుందర మందిరము. నీ చరణాలు కోరిన భక్తుల కావగరావయ్యా.
ఓహో వెంకటరమణయ్యా మమ్ము పాలించావయ్యా, అంద చందాల సుందర రూపహారతి కొనవయ్యా. ఓహో వెంకటరమణయ్యా మమ్ము పాలించావయ్యా, అంద చందాల సుందర రూపహారతి కొనవయ్యా.